హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే కట్ పొంగల్ చేస్తున్నాను అనమాట. దానికోసము ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను నేను. అందులో నెయ్యి అయితే వేసుకొని ఒక 2 స్పూన్లు. ఫస్ట్ అయితే ఈ రెండు కడిగేసుకున్నాను శుభ్రంగా, 2-3 సార్లు కడిగేసుకొని ఇందులో అయితే నెయ్యి వేసుకొని స్టవ్ వెలిగించుకొని వేయించుకుంటున్నాను. కొంచెం స్మెల్ మారేదాకా ఫ్రై చేసుకుంటే స్మెల్ బాగుండిద్ది, కమ్మగా కూడా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి కడుక్కున్న తర్వాత ఫ్రై చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని అడుగు అంటుకోకుండా తిప్పుకుంటా ఉండాలన్నమాట. ఇవి కడిగాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటాయి, అందుకని తిప్పుకుంటానే ఉండాలి. ఇది చాలా బాగుంటది. పెసరపప్పు బియ్యం వేసుకొని చేసుకుంటాం కాబట్టి కట్ పొంగల్ చాలా బాగుండిద్ది. తిరుపతిలో కానీ క్యూలో ఉంటే ఇది పెడతా ఉంటారండి. చాలా అంటే బాగుండిద్ది వేడి వేడిగా. ఇది టిఫిన్ కింద అయితే చేస్తున్నాను నేను. ఈ కట్ పొంగలి హెల్దీ కూడా, ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి మిరియాలు అన్నీ వేస్తాం కదా, జీలకర్ర మంచిది కదా. ఇదైతే ఇందులోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే వాటర్ పోసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాను నేను. కుక్కర్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ ఇచ్చుకున్నామంటే ఉడికిపోతుంది. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది కాబట్టి. ఇటైతే ఒక ఈ గ్లాసు, చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇది నలుగురికి అయితే సరిపోతుంది. గ్లాస్ తోటి 6 గ్లాసులు అయితే పోసుకున్నాను, కానీ సరిపోలేదు వాటర్. మీరైతే 8 గ్లాసులు పోసుకోండి. 2 గ్లాసులు పోసుకున్నాం కదా, 8 గ్లాసులు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత అయినా పోసుకోవచ్చు ఉడికిన తర్వాత కూడా. నేనైతే 6 గ్లాసులు పోసి తర్వాత పోసుకున్నాను అనమాట. ఇలా పోసుకొని ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని కలుపుకొని కుక్కర్లో పెట్టేసుకోవడమే. సాల్ట్ వేస్తే ఉడకదు అని అనుకుంటారు, కానీ ఏం ఉండదు అలాంటిది, ఉడుకుతుంది, బాగా మెత్తగా అయిపోతుంది. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది. ఇదైతే కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. 4 విజిల్స్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇలా ఇది పక్కన పెట్టుకోవడమే, ఫ్రై చేసుకుంది. తర్వాత అయితే తాలింపు వేసుకోవాలి ఉడికిన తర్వాత.
దానికి ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇది ఉడికే లోపల అన్ని రెడీ చేసుకోవాలి. జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర తాలింపు కావాల్సినవి. 4 విజిల్స్ 5 విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఆవిరిపోయిన తర్వాత తీసుకున్నాను. ఇది ఎలా ఉంది, నాకు ఎసురైతే సరిపోలేదు, అందులో మళ్ళీ 2 గ్లాసులు అయితే పోసుకున్నాను. పోసుకొని మళ్ళీ ఉడకబట్టేదాకా ఇలా తిప్పుకుంటా ఉండాలి. ఇది స్టీల్ గిన్నె కాబట్టి అడుగు పట్టిద్ది, మాడకుండా ఇలా తిప్పుకుంటా ఉండాలి. ఈ లోపల పక్కన అయితే తాలింపు కోసం రెడీ చేసుకున్నాను నేను. ఇది 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు కోసం గిన్నె అయితే ఇందాక ఫ్రై చేసుకున్న గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో నెయ్యి అయితే వేసుకుంటున్నాను. 4 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట టేస్ట్. నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి వేసుకొని తాలింపు వేసుకుంటేనే బాగుంది టేస్ట్. ఆయిల్ వేసుకుంటే అంత ఉండదు, నెయ్యి బాగుంటుంది, కమ్మగా ఉండిద్ది అనమాట. కొంతమంది పచ్చిమిరపకాయలు వేసుకోరు, మిరియాలు ఈ ఘాటుతోటి సరిపోతుంది. నేనైతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను, చిన్న అల్లం ముక్క కూడా. చాలా టేస్టీగా ఉండిద్ది. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుండిద్ది, మీకు నచ్చుతుంది కూడా. నేను ఇలానే చేస్తూ ఉంటాను. స్టవ్ వెలిగించేసుకొని నెయ్యి అయితే కరిగిన తర్వాత, హీట్ ఎక్కిన తర్వాత ఆ పప్పులు అయితే వేసుకొని మిరియాలు, జీడిపప్పు, జీలకర్ర అయితే ఎక్కువ వేసుకుంటే బాగుండిద్ది. కొంచెం పలచగానే ఉంటే ఇంకా తినేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది అనమాట ఆరేకుంది. అందుకని కొంచెం పలచగానే ఒక గ్లాస్కి 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను, సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడైతే జీడిపప్పు అయితే వేసుకున్నాము. నెయ్యి అయితే కాగిపోయింది, వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్. ఇడిగా కూడా వండుకోవచ్చు, కుక్కర్లో కాదైనా ఇడిగా అయినా వండుకోవచ్చు, తొందరగానే ఉడికిపోతుంది. నేనైతే కుక్కర్లో పెట్టేసుకున్నా, తొందరగా అయిపోతాను పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసం కాబట్టి. జీడిపప్పు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇవైతే మాడకుండా చూసుకుంటా ఫ్రై చేసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా నెయ్యిలో ఫ్రై అయితే చాలా బాగుంటది. ఇంక ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసుకోవడమే.
ఈ పోపే కొంచెం వేగటానికి టైం తీసుకుంటుంది. అది నెయ్యి కాబట్టి నురుగు నురుగుగా వస్తుంది అనమాట. వేగినవి ఏంది తెలియట్లేదు. ఇది ఈ కట్ పొంగల్ ఎంతమందికి ఇష్టము ఏంటి అనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నచ్చుతున్నాయా ఏంటి, ఇంకా ఏమేమి మెరుగుపరుచుకోవాలి ఏంటి, ఏమేమి వీడియోస్ చేయాలి, చిన్న కామెంట్ అయితే పెట్టండి. చాలా మంది చూస్తున్నారు నా ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఖాళీ ఉన్న టైంలోనే చూసేయండి నా వీడియోలు, నచ్చితే మీకు కూడా. తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కానీ ఈ కట్ పొంగల్ ఈ విధంగా చేసుకుంటే నచ్చుతుంది మీకు, హెల్దీ కూడా. అయిపోయిందండి, ఏగిపోయింది, చాలా వాటికి వేగుతున్నాయి. ఇప్పుడైతే అందులో వేసేసుకోవడమే. ఇంకా నేను కొన్ని అయితే గార్నిష్ కోసం పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇది ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత బాగుండిద్ది అనమాట. నెయ్యి మెయిన్ దీనిలోకి తాలింపే. వేడి వేడి తింటుంటే నోట్లో పెట్టగానే కరిగిపోతుంది అనమాట, వెళ్ళిపోతుంది, గొంతులో దిగిపోతుంది అనమాట. అంత బాగుండిద్ది, అంత కమ్మగా ఉండిద్ది. పిల్లలకైనా సరే చిన్న పిల్లలకైనా పెట్టచ్చు, చాలా హెల్దీ కాబట్టి ఎవరైనా తినొచ్చు. అందులో అయితే వేసేసుకొని కలుపుకొని అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమేను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి నాకు. అయిపోయిందండి. ఇంకా ఇది కలిపేసుకొని కొంచెం ఉడకబట్టేదాకా ఉంచుకొని ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. కొంచెం ఇలా పలుచగా ఉందనుకోండి తినేటప్పుడు కొంచెం గట్టి పడుతుంది, బాగుండిద్ది. ఉప్పు కూడా సరిపోను తక్కువ వేసుకోండి, అప్పుడు ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. సమానంగా ఒక గ్లాస్ పెసరపప్పు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి పెసరపప్పు ఈక్వల్గా ఉంది కాబట్టి కమ్మగా ఉండిద్ది. అంతే అండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.